Hello friends, welcome back to exports and imports course. Exports business అంటే కేవలం ప్రోడక్ట్స్ని ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పంపడం మాత్రమే కాదు. ఇందులో చాలా డీటెయిల్స్, రూల్స్ మరియు సిస్టమేటిక్గా చేయాల్సిన ఒక పెద్ద ప్రాసెస్ ఉంటుంది. మనము కొంచెం కేర్లెస్గా ఉన్న చాలా కాంప్లికేషన్స్ రావచ్చు. అది మనకి ఫైనాన్షియల్గా లేదా టైమ్గా లాస్ తెచ్చిపెడుతుంది. ఈ మాడ్యూల్లో, ఈ కోర్స్ మాడ్యూల్లో నేను ఎక్స్పోర్ట్ ఆపరేషన్స్లో చాలా ముఖ్యమైన కాన్సెప్ట్ గురించి డీప్గా చెప్పడం జరుగుతుంది. అవి కస్టమ్స్ కావచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, ట్రేడ్ ఫైనాన్స్ కావచ్చు మరియు షిప్పింగ్ డాక్యుమెంటేషన్స్ కావచ్చు. ఈ కాన్సెప్ట్స్ని మనము బాగా అర్థం చేసుకొని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తే మన export Business సేఫ్గా, ప్రాఫిటబుల్గా నడుస్తుంది. ముందుగా కస్టమ్స్ గురించి మాట్లాడుకుందాం. కస్టమ్స్ అంటే ఒక దేశం నుండి గుడ్స్ బయటకి వెళ్ళే ముందు ప్రొసీజర్ అంటారు. ప్రతి దానికి కస్టమ్ లాస్, రెగ్యులేషన్స్ ఉంటాయి. మన గుడ్స్ ఆ రూల్స్ని ఫాలో అవ్వాలి. కరెక్ట్ డాక్యుమెంటేషన్ లేకుండా ఎక్స్పోర్ట్ చేస్తే గుడ్స్ కస్టమ్స్లో స్టక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లేదా పెనాల్టీస్ కూడా పడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అగ్రికల్చర్ ప్రోడక్ట్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాం అనుకోండి, దానికి phytosanitary certificate, specific packaging requirements ఉంటాయి. అవి లేని దగ్గర మన కన్సైన్మెంట్ రిజెక్ట్ అవ్వచ్చు. సో కస్టమ్స్ క్లియరెన్స్ ప్రాసెస్ని అర్థం చేసుకోవడం చాలా ఎసెన్షియల్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లాజిస్టిక్స్. లాజిస్టిక్స్ అంటే గుడ్స్ని ప్రొడక్షన్ పాయింట్ నుంచి ఫైనల్ కన్జ్యూమర్ కి సేఫ్గా, ఎఫిషియెంట్గా మరియు రైట్ టైంకి డెలివరీ చేయడం. ఈ ప్రాసెస్లో ట్రాన్స్పోర్టేషన్, రైల్ కావచ్చు, రోడ్ కావచ్చు, ఎయిర్ కావచ్చు, సీ కావచ్చు, వేర్ హౌసింగ్ కావచ్చు, ప్యాకేజింగ్ కావచ్చు, ఇన్వెంటరీ మేనేజ్మెంట్ కావచ్చు, అన్నీ ఉంటాయి. ఇమాజిన్ చేయండి, మన ప్రోడక్ట్ ఎన్ని ఇండియా నుంచి యూరోప్కి పంపాలి అంటే అది ఒక్క కంటైనర్లో వెళ్తుంది. ఆ కంటైనర్ని పోర్ట్కి తెచ్చారు, షిప్లో ఎక్కించారు, డెస్టినేషన్ పోర్ట్కు లో దింపారు. అక్కడి నుంచి బయ్యర్ గోడౌన్కి ట్రక్లో వెళ్ళాలి. ఈ జర్నీ మొత్తం స్మూత్లీ, జాగ్రత్తగా, స్ట్రాంగ్ లాజిస్టిక్ ప్లాన్తో ఉండాలి. మన ప్రోడక్ట్ సేఫ్గా, డ్యామేజ్ లేకుండా టైంకి చేరుకోవాలంటే లాజిస్టిక్స్ని పర్ఫెక్ట్గా మేనేజ్ చేయాలి. నెక్స్ట్ తర్వాత వస్తుంది ట్రేడ్ ఫైనాన్స్. ఎక్స్పోర్ట్ బిజినెస్లో డబ్బు మేనేజ్మెంట్ చాలా క్రూషియల్. ట్రేడ్ ఫైనాన్స్ అంటే ఇంటర్నేషనల్ ట్రేడ్ ట్రాన్సాక్షన్స్కి ఫైనాన్షియల్ సొల్యూషన్స్ ప్రొవైడ్ చేయడం, ఎక్స్పోర్టర్స్కి పేమెంట్ సెక్యూరిటీ, ఇంపోర్టర్కి గుడ్స్ రిసీవ్ అయ్యే పే చేసే ఫ్లెక్సిబిలిటీ దొరుకుతుంది. ఇందులో letters of credit, bank guarantees, export credit insurance లాంటి ఆప్షన్స్ ఉంటాయి.
ఫర్ ఎగ్జాంపుల్, ఒక బయర్ మన ప్రోడక్ట్ని కొన్నాడు, కానీ మనకు కాన్ఫిడెన్స్ లేదు అతను డబ్బులు ఇస్తాడా లేదా అని. అప్పుడు మనం బ్యాంక్లో ఎల్సీ రిక్వెస్ట్ చేయొచ్చు. అది మనకి పేమెంట్ సెక్యూరిటీ ఇస్తుంది. ఈ ఫైనాన్షియల్ టూల్స్ని అర్థం చేసుకోవడం మన క్యాపిటల్ని సెక్యూర్ చేసుకోవడానికి, రిస్క్ని తగ్గించుకోవడానికి యూస్ఫుల్గా ఉంటుంది. చివరిగా చూసినట్టయితే షిప్పింగ్ డాక్యుమెంటేషన్. ఇది ఎక్స్పోర్ట్ ప్రాసెస్లో బ్యాక్ బోన్ లాంటిది. ప్రాపర్ డాక్యుమెంటేషన్ లేని దగ్గర కస్టమ్స్లో ఇష్యూస్, లాజిస్టిక్స్లో డిలేస్ మరియు పేమెంట్స్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. కమర్షియల్ ఇన్వాయిస్ లాంటివి, packaging list, bill of lading, sea freight ఇవన్నీ ఉంటాయి. Airway bill, air kit, certificate of origin లాంటి డాక్యుమెంట్స్ చాలా ఉంటాయి. ప్రతి డాక్యుమెంట్ని దాన్ని ఇంపార్టెన్స్ ఉంటుంది మరియు ప్రతి డాక్యుమెంట్ కరెక్ట్గా ఉండాలి. ఒక్క స్మాల్ మిస్టేక్ కూడా పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు. సో ఈ డాక్యుమెంట్స్ని చాలా కేర్గా ప్రిపేర్ చేయాలి మరియు క్రాస్ చెక్ చేయాలి, లేదంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అయితే ఈ లాజిస్టిక్స్ కావచ్చు, కస్టమ్ ప్రొసీజర్స్ కావచ్చు, ఇంకా షిప్మెంట్ కావచ్చు, అంతా నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇది నేర్చుకున్నచో మీరు బిజినెస్ ఈజీగా చేయొచ్చు, export Business ఈజీగా చేయొచ్చు. అయితే ఈ కంప్లీట్ ట్రైనింగ్ కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఉంటుంది, అక్కడ నుంచి మీరు ట్రైనింగ్ స్టార్ట్ చేయొచ్చు. మరియు సపోర్ట్ ప్యాకేజ్ కూడా ఉంటుంది. సపోర్ట్ కావాలంటే సపోర్ట్ కూడా మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఇంకా నేను వేరే విషయాల గురించి మాట్లాడతాను. Thank you.